ఫ్రెండ్స్, కూరగాయ మొక్కలు పెంచాలంటే విత్తనం వేసింది మొదలుకొని పాదైనా మొక్కైనా అది పెరగడం, పువ్వు పూయడం, కాయగా మారడం, ఇలా ఈ ప్రాసెస్ అంతా మనం ఎంతలా ఎదురు చూసేలా చేస్తుందంటే అది మొక్కలు పెంచే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఆ మొదటి పువ్వు, ఆ మొదటి కాయ చూడగానే ఎంతో ఆనందం కలుగుతుంది. కానీ మనం మొక్కలు వేసిన తర్వాత వాటి బాగోగులు చూసి కాపు కాసే టైంకి వాటిని చూడకపోతే ఇలా నష్టం కూడా జరుగుతుంది. చేతికొచ్చిన పంట నోటి వరకు రాకుండా పోతుంది. చూస్తున్నారు కదా అమ్మ వేసిన కాకరపాదు. ఆకు చూస్తే విస్తరాకు కన్నా పెద్దదిగా, కాయ చూస్తే అరచేయంత ఉంది. కానీ ఏం లాభం, అమ్మ చూడక ఈ అరచేయంత కాయ ముగ్గిపోయింది. నేనైతే అమ్మని తీసుకొచ్చి చూపించాను. అయ్యయ్యో అంటూ బాధపడి వెళ్ళిపోయారు. మరింత నిశితంగా చూస్తుంటే ఇంకొక కాయ కనిపించింది. ఆ కాయ అయితే అరచేయంత అవ్వలేదు, కానీ అరచేతిలో సగం ఉంది. మొక్కలు పెంచే ప్రతి ఒక్కరూ, అది కూడా కూరగాయ మొక్కలు పెంచే ప్రతి ఒక్కరూ చాలా అబ్జర్వ్గా ఆ మొక్కలను కానీ పాదులను కానీ చూస్తూ ఉండాలి. అలాంటప్పుడు మన పంట అనేది వేస్ట్ అవ్వకుండా మనం అనుభవించడానికి, మనం ఆస్వాదించడానికి బాగుంటుంది. ఎంత కష్టపడి కాసిన వాటిని పొందుకోకపోతే ఎంత బాధగా ఉంటుందో మొక్కలు మెచ్చే మనందరికీ తెలిసిందే. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈసారి నుంచైనా మొక్కల్ని నిశితంగా పరిశీలిద్దాం. ఏమంటారు?